Hello, hi viewers, welcome to YRV Media Health and Beauty. నేను మీ కళ్యాణి. ఈరోజు మనం కూకట్పల్లిలో 19 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫేమస్ dentist డాక్టర్ యశస్విని గారిని మీట్ అవ్వడానికి వచ్చేసాము. మీలో చాలా మందికి పళ్ళ సమస్యల గురించి చాలా డౌట్స్ ఉండుంటాయి. అసలు పళ్ళు ఎందుకు పుచ్చిపోతుంటాయి, చిగుళ్ళ నుంచి ఎందుకు రక్తం వస్తుంది అని. అలాంటి డౌట్స్ అన్ని ఈరోజు మనం మేడంని అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే, how are you?
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు చాలా మందికి పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి, అంటే చిన్న వాళ్ళకి కానీ పెద్ద వాళ్ళకి కూడా పుచ్చిపోతూ ఉంటాయి. అండ్ అలానే పుచ్చిపోయినప్పుడు ఆ పన్ను నుంచి నెక్స్ట్ పన్ను కూడా పుచ్చిపోతుంది అంటారు. ఈ పన్ను మనం ఒకవేళ చూపించుకోకపోతే అది ఎంతవరకు నిజం? అసలు పళ్ళు అనేవి ఎందుకు పుచ్చిపోతాయి?
అసలు ఫస్ట్ మనకి పళ్ళు పుచ్చడానికి కారణం ఏంటి అంటే మనం పళ్ళు మెయింటెనెన్స్ అంటే oral hygiene సరిగ్గా మెయింటైన్ చేయకపోవటము, పంటి ఎన్విరాన్మెంట్ని అంటే పాచిని కానీ అది సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం, ఓరల్ ఫ్లోరా సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం వల్ల పళ్ళు ఎక్కువ పుచ్చిపోతూ ఉంటాయి. అంటే ఎందుకు కారణము అంటే మనం తిన్న food మెటీరియల్ ఏదైతే పంటి చుట్టూ పేరుకుపోతుందో దాన్ని ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేసుకోలేదనుకోండి, దాని చుట్టూ ఈ food సబ్స్టెన్స్ డికంపోజ్ అవుతాయి. అంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం వంట చేసి 2 రోజులు టేబుల్ మీద వదిలేసాం అనుకోండి, ఎలా అయితే ఆ food పాడైపోతుందో అలాగే మన నోటి చుట్టూ డిపాజిట్ అయిన ఫుడ్ని మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేయకపోతే అది కూడా డ్యామేజ్ అవుతుంది. అది డ్యామేజ్ అయితే ఏమొస్తుంది? bacteria వస్తుంది. bacteria నుంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే ఈ కెమికల్స్ పంటి మీద అటాక్ చేస్తాయో, అంటే కామన్ లాంగ్వేజ్లో ఈ కెమికల్స్ ఎప్పుడైతే పంటి మీద అటాక్ చేస్తాయో enamel డెంటిన్ రియాక్ట్ అయ్యి పళ్ళు పుచ్చిపోవటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే enamel డెంటిన్ లో ఉంటాయో కొంచెం చిన్న చిన్న సిమ్టమ్స్ లైక్ సెన్సిటివిటీ అలాంటి ప్రాబ్లమ్స్ చూస్తాము. ఎప్పుడైతే ఈ పుచ్చు కనుక నరం దాకా వెళ్తుందో అప్పుడు పన్నుకి పెయిన్ రావటం, పేషెంట్ అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది అనమాట. సో మనకి పళ్ళు పుచ్చిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం oral hygiene బాగా మెయింటైన్ చేయాలి. అంటే నోటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం, నోరు కంటిన్యూస్గా ఏం తిన్నా పుక్కలించడం ఒకటి అలవాటు చేసుకుంటూ డైలీ 2 టైమ్స్ బ్రష్ చేసుకుంటూ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ విజిట్ చేసుకుంటూ ఉంటే most of the dental problems మనం స్టాప్ చేయగలుగుతాం అన్నమాట.